మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ సార్. నమస్కారం సార్.
నమస్కారం కార్తీక్ గారు.
దేశంలోనే ఎక్కువ పార్లమెంట్ ఉన్న రాష్ట్రాల్లో రెండో పెద్ద రాష్ట్రం మహారాష్ట్ర, యూపీ తర్వాత.
యూపీ తర్వాత.
ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. బీజేపీకి, ఎన్డీఏ కూటమికి అనుకూల ఫలితాలు వస్తూ ఉన్నాయి. తెలుగు నాయకులైనటువంటి Pawan kalyan గారు, Chandrababu నాయుడు గారు కూడా, అంటే Chandrababu నాయుడు గారు వెళ్ళలేదనుకుంటే రామ్మూర్తి నాయుడు గారు చనిపోవటం వల్ల, Pawan kalyan గారు అయితే ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం చేసి వచ్చారు. ఇప్పుడు Pawan kalyan గారి ప్రచారం ఫలించింది అనుకోవచ్చా?
100% అండి. ఎందుకంటే ఆయన ఒక ట్రబుల్ షూటర్గా మహారాష్ట్ర ఎలక్షన్లో వెళ్ళాడు. సనాతన సాంప్రదాయాన్ని, సనాతన పరిరక్షణ కోసం ఒక ఉద్యమ నాయకుడిగా అక్కడికి వెళ్ళాడు. ఎంతోమంది హిందువుల మనోభావాల్ని చూరగొన్నాడు. ఎందుకంటే this is the right time, right decision అన్నట్టుగా ఎన్డీఏలో కీలకమైన వ్యక్తిగా Pawan kalyan గారు 2 రోజుల పర్యటన ఆసాంతం విశేషంగా లక్షలాది మంది జనం వచ్చారు. ఫస్ట్ రోజు చూస్తే ఆయన మరాఠ్వాడా ప్రాంతం నుంచి ఆయన చూసుకుంటే మహారాష్ట్రలో, తర్వాత పూణే కంటోన్మెంట్ ఏరియా వరకు షోలాపూర్ రోడ్ షో కావచ్చు, అన్ని కీలకమైన ప్లేసులు అన్నీ కూడా తెలుగు బెల్ట్ ఉన్న అన్ని ప్లేసులు విశేష ప్రజాదరణ.
అవును.
ఎందుకు కావాలి మహాయుతి కూటమి, ఎందుకు అధికారంలో రావాలి, దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం కావాలంటే మోదీ గారు ఉండాలి అని చెప్పి ఆయన మరాఠీలో, హిందీలో మాట్లాడుతూ తెలుగులో కూడా మాట్లాడు విశేషంగా ప్రజలను ఆకట్టుకుంది. మీరన్నట్టు యూపీ తర్వాత అంత పెద్ద ప్లేసు ఎంపీ స్థానాల విషయంలో, అదేవిధంగా ఎమ్మెల్యేలు 288 స్థానాలు ఉన్నాయి.
అవును.
288లో మీరు అన్నట్టు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఈ మహాయుతి కూటమి విజయం సాధిస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాయి. 165 నుంచి నేను కూడా మొన్న ఇంటర్వ్యూలో మీకు కూడా చెప్పాను, 165 నుంచి 175 ఈ కూటమికి వచ్చే అవకాశం ఉంది.
అవును, ఎన్డీఏ కూటమి.
ఎందుకంటే ఎన్డీఏ కూటమికి ఆర్థిక రాజధాని, ఇండస్ట్రీ ఉంది, సినిమా ఇండస్ట్రీ అంతా అక్కడే ఉంది, మన ఆర్థిక వ్యవస్థ
అవును, ఒకవైపు ముంబై, ఇంకోవైపు సాఫ్ట్వేర్ పూణే, తర్వాత ఇంకొక వైపు నాగపూర్.
అన్నీ ఉండే కాబట్టి ఇది this is the right time. Pawan Kalyan గారు వెళ్ళినప్పుడు ప్రతి చోట కూడా విశేష ప్రజాదరణ. ఒక తెలుగువాడికి ఇప్పుడు దాకా దక్షిణ భారతదేశంలో తమిళనాడు, ఇటు ఆంధ్ర, తెలంగాణ చూశారు. ఫస్ట్ టైం నార్త్ ఇండియాలో ఎప్పుడైతే సనాతన సంప్రదాయాన్ని లేవనెత్తుకున్నాడో, ఆయన భుజాన్ని ఎత్తుకున్నాడో, అప్పటి నుంచి హిందీ ఇండస్ట్రీ కావచ్చు, హిందీ ఛానల్స్ కావచ్చు, నేషనల్ మీడియా అంతా ఎవరు Pawan kalyan అనేది చూశారు. ట్విట్టర్లో మోదీ గారిని కూడా మించిపోయాడంటే ప్రజాదరణలో, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అదే కార్తీక్ గారు, Pawan kalyan గారు ఒక ట్రబుల్ షూటర్గా ఎన్డీఏ కనపడ్డాడు. తెలుగు ప్రజల మనల్ని పొందడం కూడా తెలుగు బెల్ట్ ఎక్కువగా ఉండి దాదాపు కోటి పైనే ఓటర్లు ఉన్నారు తెలుగు వాళ్ళు. 60-70 నియోజకవర్గాలు గెలుపోవడం తెలుగు వాళ్ళ చేతిలో ఉన్నాయి. కాబట్టి Pawan kalyan గారి యొక్క ప్రభావం ఈ యొక్క ఇదిలో రిజల్ట్లో మనకు కనపడుతుంది.
ఎన్డీఏలో కీలకమైన వ్యక్తిగా Pawan kalyan గారు ఉన్నారు.
సార్, ఇప్పుడు ఒకప్పుడు Shiv Sena long run trend NDA కూటమిలో, కానీ ఆ పార్టీ ముఖ్యమంత్రి పదవి కోసం కాంగ్రెస్తో పోవటం, తర్వాత ఆ శివసేన రెండు భాగాలు కావటం, ఒక భాగం మళ్ళా బీజేపీతో కలవటం, ఇవన్నీ చూసాం మనం.
అవును,
సరే, ఏదేమైనా శివసేనలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇప్పుడు ఆ ప్లేస్ని Pawan kalyan సనాతన ధర్మం కోసం కట్టుబడ్డ వ్యక్తిగా, ఎన్డీఏకి లాంగ్ రన్ ఫ్రెండ్గా, నమ్మదగిన వ్యక్తిగా తయారయ్యాడా అంటే ఏం చెప్పచ్చు?
డెఫినెట్గా ఆయన మాట్లాడిన మాటల్లో కూడా మీరు చూశారు ప్రచారంలో, శివసేన జనసేన ఒకే భావజాలంతో, జాతీయ భావజాలంతో ముందుకెళ్తున్నాయి.
అవును
ఠాక్రే గారి గురించి ఉదరించారు.
అవును
ఆ తర్వాత వాళ్ళ కుమారుడు రెండు వర్గాలు అయిపోయినాయి.
అవును
ఇప్పుడు షిండే వర్గం ఇటు చీలిపోయింది. అదేవిధంగా శరద్ పవార్ కూడా ఆ పార్టీ కూడా రెండు వర్గాలు అయిపోయింది.
అవును
అజిత్ పవార్ కూడా వచ్చాడు. ఈ ఇది మధ్య మహారాష్ట్ర ప్రజలు ఏందో సుస్థిరత కోరుకుంటారు.
అవును
శాంతి అంటే ఒకప్పుడు మాఫియా కార్యక్రమాలన్నీ ఉండి ఆ ప్లేస్లో ఆర్థిక రాజధాని ఇప్పుడు ఈ 10 yearsలో అది పూర్తిగా మారిపోయింది.
అవును ముంబై కేంద్రంగా పెద్ద మాఫియా ఉండేది.
మొన్న ఈ మధ్య బిష్నోయి ఒక ఎన్కౌంటర్, ఒక మాజీ మంత్రికి సంబంధించిన ఎన్కౌంటర్ ఒకటి జరిగింది, కానీ సల్మాన్ ఖాన్ అత్యంత సన్నిహితుడు.
మొత్తంగా చూసినప్పుడు శాంతి సామ్రాజ్యాలు ఎక్కువ.
ఈ 10 yearsలో ఎప్పుడు లేని విధంగా శాంతియుతంగా ఉంది. దాదాపు 750 కిలోమీటర్లు హైవే మ్యాన్ ఆఫ్ ఇండియాగా భావించే గడ్కరీ మహారాష్ట్రకి ఎన్నో రోడ్స్ కనెక్టివిటీ చేయగలిగాడు. ముఖ్యమంత్రి సమర్థవంతంగా పరిపాలించాడు. సెంట్రల్లో కూడా బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి రాష్ట్రానికి కావాల్సిన ఏమైనా ఆర్థిక వ్యవస్థ కావచ్చు, అన్ని విషయాల్లో ఎమ్మటే శాంక్షన్ కావాలన్నా కేంద్ర ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి అవుతుంది. కాబట్టి ఇన్ని పారామీటర్స్ ఈ రిజల్ట్ రావడానికి
కాదు సార్, మొన్న పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఇండియా కూటమికి ఎక్కువ సీట్లు వచ్చాయి మహారాష్ట్రలో. కానీ ఇవాళ ఏం మారిందని ఎన్డీఏ కూటమికి అనుకూల ఫలితాలు అసెంబ్లీలో వస్తున్నాయి?
అంటే ఇప్పుడున్న అంటే ఇండియా కూటమి, చుక్కల కూటమి అందరూ దాదాపు నలుగురు ఐదుగురు ప్రధానమంత్రి కావాలనుకునే వాళ్ళు. దాంట్లో లాలూ ప్రసాద్ యాదవ్ ప్రధానమంత్రి కావాలనుకుంటాడు, మమతా బెనర్జీ.
అంటే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన.
కరెక్టే. వీళ్ళు ఆ కూటమి మీద క్రెడిబిలిటీ. ఇక్కడ ఎందుకు ఎంపీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి ఎమ్మెల్యే రావట్లేదంటే, సుస్థిరమైన ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో పరిపాలించిన ప్రభుత్వం బాగుందనేది ప్రజలు నమ్మగలిగారు.
ఓకే.
కాబట్టి వీళ్ళ వల్ల బెనిఫిట్ అవుతుందనేది చూశారు. కాబట్టి మొదటి నుంచి 300 సంవత్సరాల క్రితం నుంచి కూడా, అప్పుడు ఆ రోజు 1674లో శివాజీ పట్టాభిషేకం జరిగింది. అక్కడి నుంచి శివాజీ మహారాజు ఏలిన నేల తెలుగు వాళ్ళు మమేకమైపోయారు ఆ సంస్కృతిలో. అక్కడే శ్రీనివాసం ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు మనది అని ఓన్ చేసుకున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా కోటి మంది పైన జనాభా ఉన్న వాళ్ళు ఆ ప్రభావం అంతా ఇప్పుడు Chandrababu నాయుడు గారు అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోతే మొత్తం భుజస్కంధాలపై Pawan kalyan గారు మోసారు. ఫస్ట్ రోజు నుంచి 5 సభలు, 4 రోడ్ షోలుగా ఎక్కడికి వెళ్ళినా ఇసుకేస్తారు వాళ్ళంత జనం వచ్చారంటే దాన్ని బట్టి ఈ యొక్క కూటమికి, మహాయుతి కూటమికి ఎంత విజయాన్ని అందిస్తున్నారో మనకి జరుగుతుంది.
సో Pawan kalyan గారి ఎన్నికల ప్రభావం అంటే ప్రచార ప్రభావం, తెలుగు వాళ్ళు మొత్తంగా మూకుమ్మడిగా ఎన్డీఏ కూటమి వైపు నిలబడ్డారని అనుకోవచ్చా?
100కి 100% అండి. Pawan Kalyan is a trouble shooter, is a game changer in Maharashtra elections.
ఎన్డీఏ కూటమి తరఫున.
ఇప్పుడు రాబోయే కాలంలో కూడా సౌత్ ఇండియాలో కర్ణాటకలో ఎలక్షన్స్ కావచ్చు, తమిళనాడులో అయితే 1 ఇయర్లోనే ఉన్నాయి.
తమిళనాడు
ఇప్పుడు రాబోయే కాలంలో Pawan kalyan గారి పాత్ర ఏ రకంగా ఉండబోతుంది మిగతా రాష్ట్రాల ఎన్నికల ప్రచారాల్లో?
డెఫినెట్గా అండి. Not only ఆయన తెలుగు రాష్ట్రాలే కాకుండా నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు. ఆయన ఏది పట్టుకున్నా అది సక్సెసే. కాబట్టి దీర్ఘకాలికమైన ఆలోచనలు, జాతీయ భావజాలము, హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేశంలో మోదీ గారి తర్వాత ఒక నలుగురు ఉంటారు. ఒకప్పుడు యోగి ఆదిత్యనాథ్, తర్వాత హిమంత బిశ్వశర్మ అస్సాం చీఫ్ మినిస్టర్, అమిత్ షా అనుకునేవాళ్ళు, గడ్కరీ. ఇప్పుడు Pawan kalyan గారు చేరారు.
ఇంకొకటి సార్, నాకు ఈ మధ్య కాలంలో Pawan kalyan గారు ఆశ్చర్యకరమైన స్టేట్మెంట్ ఇచ్చారు. 10 సంవత్సరాలు Chandrababu గారే సీఎం ఉంటారు, నేను సపోర్ట్ ఇస్తానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు, రాష్ట్రం బాగు నాకు అవసరం అంటే, ఆ రాష్ట్ర రాజకీయాల్లో సీఎం కావాలనో ఇంకోటనో ఆశ లేదు, ఆయన నేషనల్ రాజకీయాల్లో ఏమైనా ఆశ ఉందా అని చాలా మంది చర్చించుకుంటున్నారు.
మేబీ ఆ రోజున పివి నరసింహారావు గారు 12 భాషలు 13 భాషలు మాట్లాడారు, బహుభాషా కోవిదురు. ఆ తర్వాత ఒక 5 భాషలు మాట్లాడి దక్షిణ భారతదేశాల నుంచి అంత ఎమర్జీ అయిన లీడర్ ఎవరు కనపడ్డారు? ఆ తర్వాత ఎవరైనా కనపడ్డారు మనకి? ఒక Pawan kalyan కొంతవరకు చేయగలిగారు, కానీ ఆయన డైరెక్ట్ ఎలక్షన్ అంతగా ప్రభావం చూడలేదు.
కొంత వెంకయ్య నాయుడు కొంతవరకు ఒక స్థాయి వరకు. అవును,
సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు తప్పితే ఎవరు కనపడుతున్నారు?
కేంద్ర మంత్రి అయ్యారు, కాకపోతే ఉపరాష్ట్రపతి కాగలిగారు.
ఈరోజు సెంట్రల్లో 21 ఎంపీ సీట్లు రావటం కావచ్చు, అక్కడ మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవడానికి, టీడీపీ కలవటానికి కూటమిలో ఎవరు కారణం? Pawan kalyan గారు. అంటే దక్షిణ భారతదేశాల నుంచి ఆ రోజు పివి నరసింహారావు తర్వాత అంత ఫాలోయింగ్ నేతగా Pawan kalyan ఎమర్జ్ అవుతున్నాడు. కాబట్టి ఆయన సీఎం అనేది ఆయనకి పెద్ద ఇది కాదు, సీఎంకి అంతకు మించి అన్నట్టు ఆ రేంజ్లో వెళ్ళిపోతున్నాడు అతను. కాబట్టి దీర్ఘకాలిక దృష్టిలో ప్రధానమంత్రి రేసులో ఆఫ్టర్ మోదీ ఒక వయసు ఇచ్చిన తర్వాత బీజేపీ పక్క వెళ్ళిపోతారు రిటైర్మెంట్.
అవును, వచ్చే సంవత్సరం రిటైర్మెంట్ కావాలి నిజానికి.
ఆ తర్వాత ఎవరు, ఆ తర్వాత అత్యంత ప్రభావితం చేసే నేతలు ఎవరు అంటే దక్షిణ భారతదేశంలో ఒకే ఒక వ్యక్తి Pawan kalyan కనపడుతున్నాడు. మీరు ఇదేంది ఇంత ఆ స్థాయి అనుకోవచ్చు. ఒకప్పుడు 2 years క్రితమే మీ ఛానల్లో చెప్పా Pawan kalyan జాతీయ రాజకీయాల్లో శాసిస్తాడని చెప్పి, అది ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు హిందూ సనాతన సాంప్రదాయాన్ని ఎవరు లేవనెత్తిన విధంగా ప్రజల ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ యూపీలో చూస్తున్నాం కదా, బుల్డోజర్ బాబా అని పేరు. తర్వాత అమిత్ షా తెర వెనక పాత్రధారి కానీ తెర ముందుకు రాడు. చూసుకున్న తర్వాత హిమంత బిశ్వశర్మ ఈశాన్య రాష్ట్రాలకి పరిమితం, గడ్కరీ మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో. వీళ్ళందరిలో ఎక్కువ ఫాలోయింగ్ ఓవరాల్గా ఇండియాలో చూసుకుంటే ఎవరికి ఉంది ఇప్పుడు? Pawan kalyan ఉంది. రేపు ప్రధానమంత్రి రేసులో ఉన్నా మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి 10 సంవత్సరాలు
అంటే బీజేపీ తన పార్టీని కాదుకొని ఇంకొకరికి ఇస్తుందా అనేది,
అంటే ఏదైనా జరగవచ్చు సార్ రాజకీయాల్లో. ఇప్పుడు మోదీ గారు ఏమైంది, ఏదైనా జరగవచ్చు రాజకీయాల్లో.
అంటే జనసేన బీజేపీలోకి వెళ్ళి అదేలేండి.
ఒకే భావజాలం, ఒకే ఆలోచన ఉన్న వాళ్ళకి ఏదైనా జరగవచ్చు.
అదే.
ఇప్పుడు ఆయనకు పదవులు ముఖ్యం కాదు, కానీ జనసేన కేడరు, జనసేన నమ్ముకొని ఉన్న అన్ని వర్గాలు కూడా ఆయన సీఎం కావాలని కోరుకుంటుంది. చివరి 2 సంవత్సరాలు ఆయన సీఎం అవుతాడని కళ్ళగంటుంది, అది తప్పులేదు. కానీ ఆయన వ్యూహం ఏముందో అంటే ఇప్పుడు ఆయన ఉంటాడు ఒకటి వ్యూహాత్మకంగా మాట్లాడుతూ ఉంటుందండి. 10 సంవత్సరాలు Chandrababu అంటే 10 సంవత్సరాలు చేయాలని కాదు, ఆయన వెనక మేము ఉన్నామనే భరోసా.
అదేలేండి, అదేలే.
ఈ మధ్య కాలంలో వైసీపీ ఇక విడిపోతున్నారు, గ్యాప్ వచ్చింది, ఈ కామెంట్ ఫుల్ స్టాప్ పెట్టే రకంగా ఏమైనా కామెంట్ చేశారనుకోవచ్చు.
7 పదలు డెఫినెట్గా అనుకోవచ్చు కదా. మేమంతా ఒకటే, బీజేపీ జనసేన టీడీపీ వేరు కాదు, ఒక సమర్థవంతమైన నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఒక దశాబ్దం పాటు Chandrababu గారు ఉంటారంటాం తప్పులేదు కదా. దాని వెనక వ్యూహాలు మనం అర్థం చేసుకోవాలి. యాదృచ్ఛికంటమా, లేకపోతే అవతల ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా మేమంతా సంఘటితంగా ఉంటామని తెలియజేయటమా, భవిష్యత్తులో మేమేమో మా ఆలోచనలు ఎలా
ఎందుకంటే భావోద్వేగంలో Pawan kalyan గారు ఏదో అనితగానే అన్నారని దాన్ని పెద్ద రచ్చ చేసి చూపించాలని చెప్పేసి వైసీపీ చాలా ప్రయత్నం చేసుకుంది.
చేసుకుంది కాబట్టి అవకాశం ఇవ్వదలుచుకోవాలి. ఒకవైపు లాండ్ ఆర్డర్ క్రమశిక్షణలు పెడుతూ రాజధాని పూర్తి చేయటం, పోలవరాన్ని పూర్తి చేయటం, జాబులు ఇవ్వటం, ఏమో ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారు కాబట్టి పవన్ ప్రతి మాటలోనూ చాలా అతిచూసి వ్యవహరిస్తున్నాడని మనం అనుకోవాలి.
ఇంతకీ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎలా చూడాలంటారు?
ప్రజలను ఇచ్చిన తీర్పుని సాధారణంగా స్వాగతం పలకాలి.
మెయిన్ ఫ్యాక్టర్స్ ఏంటి దీనికి కారణాలు?
మెయిన్ ఫ్యాక్టర్స్ మోదీ గారి యొక్క చరిష్మా, ఆ తర్వాత Pawan kalyan గారికి ఉన్న విశేష ప్రజాదరణ, మూడు అక్కడున్న షిండే వర్గం గత 5 సంవత్సరాల్లో పరిపాలించిన తీరు. ఫడ్నవీస్ కావచ్చు, ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, Pawan kalyan గారు తెలంగాణలో ఆయనే స్వాగతం పలికాడు.
అవును, బీజేపీ.
కాబట్టి వీళ్ళిద్దరూ సమన్వయంతో ఇది బీజేపీ శివసేనలో చీలిక వర్గం రెండు కలిసి సమర్థవంతంగా పనిచేయటం, అక్కడ గడ్కరీ సొంత రాష్ట్రం అయితే నిధులు, రహదారులు బాగా ఉండటం, industry point of industry financial క్యాపిటల్గా ఉండటం, ఇవన్నీ కూడా కలిసి వచ్చిన అంశం.
Thank you.